Bigg Boss eight బుల్లితెరపై చాలా ఉత్కంఠభరితంగా సాగిన బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో అయితే నిఖిల్ అయితే ఫైనల్గా విన్నర్గా నిలిచాడు. గౌతమ్ అలాగే నిఖిల్ టైటిల్ కోసం పోటీ పడ్డారు. ఫైనల్గా హైయెస్ట్ ఓటింగ్స్, ఆ మార్జిన్ తక్కువ ఉన్నప్పటికీ హైయెస్ట్ ఓటింగ్ వల్ల నిఖిల్ విన్నర్గా గెలిచినట్లు నిర్వాహకులు అయితే వెల్లడించారు. సో ఆ బిగ్ బాస్ ఎయిట్కి హోస్ట్గా వ్యవహరించిన నాగార్జున అలాగే స్పెషల్ గెస్ట్గా వచ్చిన రామ్ తరుణ్ తేజ్ ఇద్దరు కలిసి విన్నర్ని అనౌన్స్ చేసి విన్నర్కి ట్రోఫీతో పాటు యాభై ఐదు లక్షల చెక్కును కూడా అందించారు. అలాగే రన్నరప్గా నిలిచిన గౌతమ్ కూడా ఇరవై ఐదు లక్షల బహుమతి అయితే అందించారు. సో కానీ ఇక్కడ బిగ్ బాస్ ఎయిట్ విన్నర్గా నిలిచిన నిఖిల్కు మాత్రం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మాత్రం షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అదేంటంటే సాధారణంగా బిగ్ బాస్లో గెలిచిన వాళ్ళంతా ట్రోఫీతో బయటికి వస్తూ ఒక పెద్ద ర్యాలీ, ఎందుకంటే బిగ్ బాస్లో ఆడే వాళ్ళందరికీ కూడా కొంతమందికి చాలామంది ఫ్యాన్స్ అవుతా ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరూ అక్కడ ఫైనల్ అయిన తర్వాత, గ్రాండ్ ఫినాలే అయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్కి చేరుకోవడం, అక్కడ నుంచి తమ విన్నర్ని, తమ అభిమాన ఆ కంటెస్టెంట్ని అక్కడ నుంచి ర్యాలీగా తీసుకెళ్లడం, ఇలాంటి సాంప్రదాయం అయితే గత కొన్ని సీజన్లుగా అయితే సాగుతూ ఉంది. సో ఇలా ఈసారి మాత్రం ఈ సీజన్కి మాత్రం అలాంటి వేటిని కూడా ప్రభుత్వం అయితే అనుమతించలేదు. ఆ ర్యాలీలు కానీ, ఆ హడావుడిని కానీ, ఫ్యాన్ వార్స్ని కానీ, ఈ వేటిని కూడా గవర్నమెంట్ అయితే అనుమతించలేదు. గట్టి పోలీస్ భద్రత అయితే వాటిని ఎక్కడికక్కడ అభిమానుల్ని వచ్చిన వాళ్ళని కూడా, అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం అయితే జరిగింది. ఒక రకంగా బిగ్ బాస్ ఎయిట్ విన్నర్ నిఖిల్కి మాత్రం ప్రభుత్వం షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. గతంలో last season Bigg Boss seven సందర్భంగా విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ అభిమానులు ఇతర కంటెస్టెంట్స్పై దాడి చేయడము, కారు అద్దాలు పలగొట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రావడం వల్ల ప్రభుత్వం ఈసారి అలాంటివేవీ జరగకుండా ఉండేందుకు మాత్రం కఠిన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. పైగా ప్రస్తుతం ఇండస్ట్రీలో ఆల్రెడీ అల్లు అర్జున్ అరెస్ట్, అభిమానుల గ్యాదరింగ్ ఇవన్నీ చోటు చేసుకోవడం, తొక్కిసలాట జరగడం, ఒక మహిళ మృతి చెందడం, సో అంటే ఎంటర్టైన్మెంట్కి సంబంధించి గ్లామర్ ఫీల్డ్కి సంబంధించి ఇలాంటి కొన్ని దురదృష్ట ఘటనలు చోటు చేసుకోవడం వల్ల ప్రభుత్వం ఇంకా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు అని భావించినట్లుగా తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ బిగ్ బాస్ ఎయిట్ విన్నర్ ర్యాలీని ఏదైతే అది జరగకుండా అభిమానులు అక్కడి నుంచి పంపేయడం జరిగింది. అప్పటికి కూడా గౌతమ్ అలాగే నిఖిల్ అభిమానుల మధ్య అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం కూడా అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర రాత్రి సమయంలో చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో అందుకనే గట్టి పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున అక్కడ బందోబస్తు పెట్టి మరి అభిమానులను రాకుండా వచ్చిన వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది. సో ఓవరాల్గా ఫైనల్గా అయితే గవర్నమెంట్ మాత్రం ఇలాంటి విషయంలో, ఈ ర్యాలీలు వాటి విషయంలో మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తున్నట్లే మనకి తెలుస్తూ ఉంది. సో ఇది ఒక విధంగా నిఖిల్ నిరాశ చెందినప్పటికీ కూడా ఇది ఒక మంచి నిర్ణయంగానే నెటిజన్లు కావచ్చు, ప్రజలు కావచ్చు భావిస్తూ ఉన్నారు. మరి దీనిపై అంటే విన్నర్, బిగ్ బాస్ విన్నర్ని ర్యాలీలకి అనుమతించకపోవడంపై ప్రభుత్వం మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.